హైదరాబాద్ బెంగళూరు మధ్య కొత్తగా హైస్పీడ్ హైవే, ఇక నాలుగు గంటలే ప్రయాణం. వివరాలకు వెళ్తే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు ఇప్పుడున్న హైవేకి ప్రత్యామ్నాయంగా కొత్తగా ఆరు వరుసల జాతీయ రహదారి నిర్మాణం చేపట్టేందుకు కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలను అనుసంధానం చేస్తూ ఈ మేరకు భవిష్యత్తులో ట్రాఫిక్ అవసరాల కోసం ఇది అందుబాటులోకి రానుంది. ప్రస్తుతం హైదరాబాద్ బెంగళూరు నగరాల మధ్య నలభై నాలుగవ నెంబర్ జాతీయ రహదారి ఉండగా దీనికి అదనంగా హైస్పీడ్ హైవేని నిర్మించాలని కేంద్ర ఉపరితల రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ తాజాగా నిర్ణయించింది. Master plan for national highways vision రెండు వేల నలభై ఏడులో భాగంగా ఈ రహదారి నిర్మాణానికి ప్రణాళిక రూపొందించింది. నాగపూర్, హైదరాబాద్, బెంగళూరు మధ్య రాకపోకలను మరింతగా పెంచాలనే ఉద్దేశంతో రెండేళ్ల కిందటే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రయాణ సమయాన్ని మరింతగా తగ్గించేలా హైవేను అందుబాటులోకి తీసుకురావాలన్నది కేంద్రం ఆలోచన. నాగపూర్ నుంచి హైదరాబాద్ వరకు ఇందుకు సంబంధించిన టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. అలాగనే హైదరాబాద్ బెంగళూరులను అనుసంధానం చేయాలని నిర్ణయించిన కేంద్రం అందుకోసం డిపిఆర్కు కసరత్తు చేస్తోంది. ఈ డిపిఆర్ తయారీకి కాంట్రాక్టర్ను ఎంపిక చేసేందుకు కేంద్ర ఉపరితల రవాణా మంత్రిత్వ శాఖ టెండర్లను ఆహ్వానించింది. దీనికి సెప్టెంబర్ పన్నెండున తుది గడువుగా నిర్ణయించింది. ట్రాఫిక్ రద్దీని దృష్టిలో ఉంచుకొని కొత్త రహదారిని ఆరు వరుసల్లో నిర్మించాలన్నది కేంద్రం ప్రతిపాదన. ముందు పన్నెండు వరుసలుగా ఈ నిర్మాణం చేపట్టాలన్న ప్రతిపాదన చేసినప్పటికీ ప్రస్తుతం ఆరు వరుసలకే పరిమితమైనట్లు ఓ ఉన్నతాధికారి వెల్లడించారు. అయితే ఒకేసారి ఈ ఆరు వరుసలు పూర్తి చేస్తారా, తొలత నాలుగు వరుసలు, ఆ తర్వాత మరో రెండు వరుసలను విస్తరిస్తారా అనేది ప్రస్తుతానికి స్పష్టత రావాల్సి ఉందని ఆయన వ్యాఖ్యానించారు. డిపిఆర్ ఆమోదం పొందిన తర్వాత కేంద్రం తుది నిర్ణయం తీసుకుంటుందని ఆయన వివరించారు.